అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇటీవల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకే కాకుండా అందరికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళా సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి అనేక పథకాల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరికొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చి ఈ పథకాలే కాకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకం ద్వారా కూడా వీరికి మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా ఒక్కొక్క మహిళకు కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు సరికొత్త సమాచారం ప్రకారం, సరికొత్త అప్డేట్స్ ప్రకారం మీరు కనుక ఇవన్నీ కూడా మీరు కనుక సరిచేసుకుని ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు రాబోతుంది. ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలన్నీ ఒక లెక్క. ఈ పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. అంటే గత గతంలో కొన్ని పథకాలు విడుదల చేసినా కానీ అందులో మనకు చాలా కారణాలను చూపించి చాలామందిని అనర్హులుగా ప్రకటించి ప్రభుత్వం వారికి ఈ డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఈ పథకంలో అలా కాదు, అన్ని రూల్స్ను కూడా తీసేసి నిజంగా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు సమాచారంగా ఉంది సమాచారం ఉంది. ఎందుకంటే గత ఏడాదిలో విడుదల చేసిన మనకు ఈ యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకంలో కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ప్రభుత్వం అయితే గుర్తించి వారందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఈసారి మనకు ముఖ్యంగా అందులో ఆరు రకాల ప్రాబ్లమ్స్ను ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. ఇందులో కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారిని మినహాయించేసి మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మనకి ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకొని ఈ రూల్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి మన కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను అందించేందుకు ఇక్కడ సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు కనుక అందరికంటే ముందుగా ఇలా కనుక రెడీగా ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఏ మహిళలకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లు ఉంటే ముందుగా డబ్బులు వస్తాయి, అకౌంట్కి ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా తెలియజేస్తాను. అన్ని వీడియోల కంటే భిన్నంగా ఉంటుంది ఈ వీడియో. మంచి సమాచారం అయితే ఉంది ఈ వీడియోలో, కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఎటువంటి అప్డేట్స్ అయినా కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను అందిస్తూ ఉంటాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఇందులోనూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కూడా ఎక్కువ శాతం పథకాలను మహిళలకే కేటాయించడం జరిగింది. అంటే మహిళలకు మనకు ఆయన ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ మూడు వందల మూడు యూనిట్ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే మనకు ఈ తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా మనకు అన్నీ కూడా మనకు ప్రకటించడం జరిగింది. ఈ పథకాలన్నీ ఇప్పటికే అమలు చేశారు. తాజాగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేస్తే కనుక మహిళా సంక్షేమానికి మరింత పెద్దపీట వేసినట్టు అవుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను మనం ఇస్తే కనుక వారికి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే ఇవ్వాలని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ కూడా ఇక్కడ నిర్ణయం మార్చుకుని అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ పథకంలో మార్పులు అయితే చేశారు. అంటే ఏ కులం వారైనా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండి మనకు ఎవరైతే మహిళలు ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి మీరు ఖచ్చితంగా దరఖాస్తు అనేది చేసుకోండి. ఈ దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మీకు కొన్ని ప్రూఫ్స్ని అయితే ఇక్కడ కేటాయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రూఫ్స్లో భాగంగా మీరు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account, phone number కూడా ఉండాలి. ఆల్రెడీ మనకు గ్రామ వార్డు సచివాలయం దగ్గర అంతా డేటా కూడా అంతా ఉంది. కానీ ఇక్కడ మనము ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి పథకాలు అప్లై చేసుకోకపోవడం వల్ల చాలామంది మహిళలు అనర్హులుగా వచ్చేయడం జరిగింది. అందులోనూ ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్, ఈసారి ఆరు రకాల ప్రాబ్లమ్స్ని ఈ పథకం నుంచి తీసేయబోతున్నట్లు కూడా మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ration card, Aadhaar card, bank account ఉంటే చాలన్నమాట. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేస్తేనే మీ రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండడమే కాకుండా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం సపరేట్గా ఈకేవైసీ చేస్తుంది. అప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని మీరు పూర్తి చేయడానికి మీ యొక్క రేషన్ దుకాణంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి మీరు ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ ఉంటేనే మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉంటుంది. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు ఈ అవకాశాన్ని. ఖచ్చితంగా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయండి. ఇక రెండో చూసుకుంటే మనకు ఆధార్ కార్డు ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే. అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. కాబట్టి ఈ ఆధార్కి సంబంధించి కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. అంటే ప్రభుత్వం ఈకేవైసీ చేసుకున్నప్పుడు ఆధార్లో బయోమెట్రిక్ అప్డేట్ ఉంటేనే, ఆధార్కి సంబంధించి ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉంటేనే మనకి ఇక్కడ ఈకేవైసీ పూర్తవుతుంది. లేదా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ చేయాలన్నా కానీ ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి ఆధార్ కార్డు. కాబట్టి ఆధార్ అప్డేట్ విషయంలో కూడా మీరు వెనక్కి వెళ్ళొద్దు. ఆధార్ కార్డు అప్డేట్కి సంబంధించి ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. ఆధార్ అప్డేట్ అంటే మీ యొక్క ఆధార్ కార్డును బయోమెట్రిక్ అప్డేషను, అలాగే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం మీరు మర్చిపోవద్దనమాట. ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కూడా తొందరగా పూర్తయిపోతుంది. అలాగే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ తీసుకున్నప్పుడు వెంటనే కూడా మీకు ఈకేవైసీ అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయాలి, ఆధార్ ఉండాలి, ఆధార్కి సంబంధించి అప్డేట్ పూర్తి చేసుకోవాలి, బయోమెట్రిక్ అప్డేషను, అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి ఫోన్ నెంబర్ కూడా లింక్ ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడో చూసుకుంటే బ్యాంక్ ఖాతా. అంటే మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నామో ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేసినా, ఏ పథకం అమలైనా కానీ అందులో డబ్బులు అనేది మనకు అకౌంట్లోకి వస్తాయి, మనకు చేతికి ఇవ్వరనమాట. ఇక్కడ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి బ్యాంక్ ఖాతాకు సంబంధించి ప్రతి మహిళకు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మనము ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశమే మనకు లేదనమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీరు లబ్ధి పొందలేరు. మరి ఎన్పిసిఐ మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. లేదు ఒకవేళ బ్యాంక్ అకౌంటే పూర్తిగా మీకు ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అంటే మీరు నేరుగా మీ సేవ లేదా అంటే ఏదైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. మీ సేవకు వెళ్ళి ఒకసారి ఎన్పిసిఐ లింక్ చెక్ చేయించుకోండి. ఎన్పిసిఐ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తారు. ఒకవేళ అక్కడ కూడా మీకు వీలు కాలేదనుకోండి, ఇట్లా ఇంత ఇదంతా ఎందుకు మేము ఎందుకు చేసుకోవాలనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల వెంటనే కూడా ప్రభుత్వ పథకాల డబ్బులన్నీ కూడా ఈ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అప్డేటెడ్గా ఉండండి. అప్డేటెడ్గా ఉండి ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా అవసరం కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ మార్చి నెలలో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తులు స్వీకరించి ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి మొదలవుతుంది కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం నుంచే ఈ పథకాన్ని ప్రారంభించి మహిళలందరికీ కూడా ఆర్థికంగా మరింత మేలు చేయాలి, మరింత చేయూతనివ్వాలని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రతి మహిళకు కూడా ఇక్కడ పైసలు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఇది మనకు అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎప్పటికప్పుడు ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. అన్ని పథకాలకు సంబంధించి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అలర్ట్గా ఉండండి. మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా, అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి ఫైనల్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.